మారి టీడీపీ సింపథైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడ్డాడు. మారి టీడీపీనే రప్ప రప్ప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడ్డాడు. అంటే నిజంగానే బాధ ఉంటుందేమో కదా వాళ్ళకు కూడా. అన్ని పథకాలు ఎగరగొడతా ఉన్నాడు, అన్ని అబద్ధాలు అయిపోయినాయి, ఫీజు రీయింబర్స్మెంట్ లేవు, ఆరోగ్య
కూడా టీడీపీ కార్యకర్తేనంటూ తల్లిదండ్రులు ప్రకటించారు. ఇక్కడే ఒక బిగ్ ట్విస్ట్ నెలకొంది. ఇంతకీ రవితేజ ఎవరు తెలుసా? రవితేజ కూడా టీడీపీ కార్యకర్తేనంటూ తల్లిదండ్రులు ప్రకటించారట. టీడీపీ టీడీపీ పార్టీ సభ్యత్వం కూడా తీసుకున్నారట. కార్డు కూడా చూపించారు చూడండి. లెఫ్ట్ సైడ్ లో కనబడుతున్నటువంటి ఆ కార్డు అదే ఆ టీడీపీ సభ్యత్వపు కార్డు. సో మరి టీడీపీ కార్యకర్త అయి ఉండి సభ్యత్వం తీసుకొని ఉండి మరి మళ్ళీ రఫా రఫా నరుకుతానంటూ మరి ఎవరిని బెదిరించాడు ఆయన? దాని వెనుక ఏమైనా ప్రోద్బలం ఉందా అని అంటే ఆ కుటుంబీకులు చెప్తున్న ప్రకారం కొంతమంది తన స్నేహితులు బలవంతంగా రవితేజను తీసుకెళ్లారంటూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు.